ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. ఈరోజు 14,000 మంది రాక్షస యోధులతోడ దూషణునితో కూడి ఖరుడు యుద్ధమునకు బయలుదేరుట. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. రాక్షసులందరి సమక్షమున శూర్పణఖ శూరుడైన ఖరుణ్ణి ఈ విధముగా అవమానింపగా వెంటనే అతడు ఉగ్రుడై ఆమెతో ఇట్లు తీవ్ర వచనములను పలికెను. ఓ సోదరి, నీకు జరిగిన ఈ తీరని అవమాన కారణముగా నాలో క్రోధము పెల్లుబుకుచున్నది. అది పర్వదినములలో సముద్రమునందు ఉవ్వెత్తుగా లేచేడి తరంగముల వలె ఆపరానిదై ఉన్నది. రాముడు మానవ మాత్రుడు, పైగా అల్పాయుష్కుడు. నా పరాక్రమముందు అతడో లెక్క. తాను చేసిన దుష్కార్యముల ఫలితముగా అతడు నేడు ప్రాణములను కోల్పోవడ తథ్యము. నేను రామున్నే కాదు, అతని తమ్ముడైన లక్ష్మణుని కూడా నేడే యమపురికి పంపెదను. కనుక సోదరి, నీవు భయమును వీడుము, కన్నీరు తుడుచుకొనుము. ఓ రాక్షసి, అల్పాయుష్కుడైన ఆ రాముణ్ణి నా గండ్ర గొడ్డలిచే రణభూమి యందు నేడే హతమార్తును. అతని ఎర్రని వేడి రక్తమును నీవు తనివిదీరా పానము చేయుదువు కాక. ఖరుని నోట వచ్చిన మాటలను విని ఆ దుష్ట రాక్షసి ఎంతయో పొంగిపోయెను. పిమ్మట ఆ మూర్ఖురాలు రాక్షసశ్రేష్ఠుడైన తన సోదరుణ్ణి పొగడ్తలలో ముంచెత్తెను. ఈ విధముగా శూర్పణ యొక్క దూషణ భూషణములకు గురి అయిన ఆ ఖరాసురుడు తన సేనాధిపతి అయిన దూషణునితో ఇట్లు పలికెను. ఓ సేనాపతి, మన సైన్యములోని 14,000 మంది యోధులను అనుక్షణము నా కనుసన్నులలో మెలుగుచుందురు. ఆ రాక్షస వీరులు మిక్కిలి వడిగలవారు, బలశాలురు, రణరంగమున వెన్ను చూపని వారు. వారు నల్లని మేఘముల వలె ఒప్పుచుందురు. రూపమున శత్రు భయంకరులు, పగవారిని నిర్దాక్షిణ్యముగా తునుమాడేడివారు, దుష్టావేశములకు లోనై ప్రాణిహింస వనర్చుటలో సిద్ధహస్తులు, బలశాలురలో అగ్రగణ్యులు, పెద్ద పులుల వలె దర్పము గలవారు, పెద్ద పెద్ద ప్రాణుల సైతము గుటుక్కున మింగివేయగలవారు, విశాలమైన నోళ్లు గలవారు, మిగులు పరాక్రమవంతులు. అట్టి మన రాక్షస యోధులను నానా విధములగు వాహనములపైన వివిధములగు ఆయుధముతోడ యుద్ధమునకై సన్నద్ధులను గావింపుము. ఓ సౌమ్యుడా, వెంటనే నా రథమును సిద్ధపరచుము. మరియు ధనస్సులను, పదునైన బాణములను, చిత్ర విచిత్రములైన ఖడ్గములను, బల్లెములను, ఇంకా వివిధములగు ఇతర ఆయుధములను అందచేర్చుము. యుద్ధ విద్యలలో ఆరితేరిన నేను దుష్టుడైన ఆ రాముణ్ణి తుదముట్టించుటకై మిగులు బలవంతులు, పులస్త వంశమునకు చెందినవారు అయిన యోధులకు ముందు భాగమున నిలిచి యుద్ధమునకు వెళ్ళదలచుచున్నాను.
ఖరాసురుడు ఈ విధముగా పలికిన పిమ్మట దూషణుడు, అయ్యా, సూర్యుని వలె ప్రకాశించుచున్న రథమునకు రంగురంగుల గుర్రములను పూంచి తిని అది మీ కొరకు సిద్ధముగా ఉన్నది అని తెలిపెను. ఆ రథము మేరు శిఖరము వలె ఉన్నతమైన ఆకారము కలిగియుండెను. మేలిమి బంగారముతో అలంకరింపబడి ఉండెను. దాని చక్రములు బంగారముతో నిర్మింపబడినవి. అది మిగులు విశాలమైనది. దాని నొగలు నందు వైడూర్యములు పొదగబడినవి. ఆ రథమున చేపలు, పువ్వులు, చెట్లు, కొండలు, సూర్యచంద్రులు, పక్షుల గుంపులు, చుక్కలు మొదలగునవి బంగారంతో చెక్కబడి మంగళకరములై కనువిందు కావించుచుండెను. అందు ఖడ్గములు మున్నగు ఆయుధములు భద్రపరచబడినవి. చక్కగా రవలించు గంటలు, మువ్వలు ఆ రథమునకు అమర్చబడినవి. దానికి జాతి గుర్రములు పూంచబడినవి. దానిపై ధ్వజ పతాకములు శోభిల్లుచుండెను. అట్టి రథమును ఆ ఖరాసురుడు యుద్ధావేశంతో అధిరోహించెను. అంతటా మిగులు పరాక్రమశాలురైన రాక్షస యోధులు ఖరుడు రథమును ఆసీనుడగుటను గమనించిరి. పిమ్మట వారు ఆ రథమునకు మహాబలశాలి అయిన దూషణునకు చుట్టుని చేరి నిలిచిరి. ఖరుని యుద్ధ సన్నద్ధతను గమనించిన రాక్షస యోధులందరూ గొప్ప ధనుర్బాణములను, దృఢమైన కవచములను, నిశితములైన ఆయుధములను, ధ్వజములను ధరించి అక్కడ చేరగా రథమునందు ఆసీనుడై ఉన్న ఆ రాక్షసుడు యుద్ధమునకు బయలుదేరండి అని వారికి ఆజ్ఞలను ఇచ్చెను. ఆ రాక్షస సైనికులు ధరించిన కవచములు, ఆయుధములు, ధ్వజ పతాకములు శత్రు భయంకరములై ఉండెను. ఖరుని ఆజ్ఞ అయిన వెంటనే ఆ సైన్యము రణోత్సాహంతో మహానాదములను వనర్చుచు జనస్థానము నుండి మిగులు వేగముగా బయలుదేరెను. శత్రు భయంకరులైన 14,000 మంది రాక్షస యోధులు ఇనుప గుదియలను, అడ్డకత్తులను, శూలములను, వాడి అయిన గండ్రగొడ్డలను, ఖడ్గములను, చక్రములను చేతబట్టిరి. ఇంకా వారు మెరయుచున్న చిన్న చిన్న ఈటెలను, బల్లెములను, భయముగొల్పునట్టి ముండ్ల గదలను, గొప్ప గొప్ప ధనస్సులను, వివిధములగు గదలను, నానా విధములగు ఖడ్గములను, ఇనుప పొన్నులు గల రోకళ్లను, వజ్రాయుధములను, ఎనిమి అంచులు గల ఆయుధములను ధరించియుండిరి. వారందరూ ఖరుని ఆదేశములను పాటించుచు జనస్థానము నుండి ముందునకు సాగిపోవుచుండిరి. శత్రువులకు భయమును గొల్పునట్టి పరాక్రమశాలురైన ఆ రాక్షస వీరులు రణోత్సాహంతో అగ్రభాగమున పరుగులు తీయుచుండగా చూచి ఖరుని రథము కూడా వారి వెనుక భాగమున తిన్నగా సాగిపోవుచుండెను. అంతటా సారథి బంగారు ఆభరణములచే అలంకరింపబడిన ఆ రంగురంగుల రథాశ్వములను యుద్ధయాత్రకై ఖరుని ఆదేశానుసారము అదలించుచుండెను.
శత్రు సంహారకుడైన కరుని యొక్క రథము అట్లు వేగముగా ముందునకు సాగుచూ ఉండగా దాని చక్రధ్వనులు దశ దిశలయందు మారుమ్రోగుచుండెను. శత్రువును వధించుటకై తహతహలాడుచున్న కరునిలో క్రోధము ఇనుమడించుచుండెను. అతడు మృత్యుదేవత యముని వలె భయంకరుడై ఉండెను. పెనుగాలులతో రాళ్ల వర్షమును కురియుచు గర్జించుచున్న మేఘము వలె ఖరుడు తీవ్రమైన కంఠస్వరముతో రథసారథిని ప్రేరేపించుచుండెను. ఆ రాక్షస సైన్యము జనస్థానము నుండి బయలుదేరి వెళ్ళుచుండగా గాడిద వలె బూడిద రంగులో దట్టముగానున్న మేఘములు అశుభ సూచకముగా రక్తధారలను వర్షించెను. ఆ కరుని రథమునకు పూంచబడిన గుర్రములు వేగముగా సాగిపోవుచు పువ్వులతో నిండి చదునుగానున్న రాజమార్గమునందు ఆకస్మికముగా తొట్రుపాటునకు గురి అయినవి. శ్యామ వర్ణము గల ఆకాశమునందు సూర్యుని చుట్టూ ఎర్రని రంగుతో ఒక పరివేశము కాంతి వలయము ఏర్పడెను. అది అలాద చక్రము కొరవిని త్రిప్పగా ఏర్పడు చక్రము వలె కనబడుచుండెను. అనంతరము కరుని రథము పైభాగమున బంగారు దండము గల ఎత్తైన పతాకమును ఒక గ్రద్ద సమీపించెను. అది దృఢమైన కాయము కలిగి భయంకరముగా ఉండెను. ఆ గద్ద పతాకము చుట్టూ తిరిగి దానిపై నిలిచెను. మాంసమును భక్షించునవి కర్ణ కఠోరముగా అరచునట్టివగు క్రూరముగములను పక్షులు ఆ జనస్థానమును సమీపించి నానా విధములుగా వికృత స్వరములను గావించెను. సూర్యుడు ప్రకాశించుచున్న సమయమున వికృత స్వరములతో కూతలతో భీతి గొలుపుచు నక్కలు రాక్షసులకు అమంగళమును సూచించు కర్ణ కఠోరముగా కూసినవి. రెక్కలు తెగిన పర్వతముల వలె ఒప్పుచు ఎర్రని జలములు కలిగియున్న మహామేఘములు ఆకాశమును పూర్తిగా కప్పివేసినవి. మేఘములు ఆకాశమును కప్పివేయుటచే సూర్యరశ్మి సోకక గగురుపాటు కలిగించుచు అన్ని దిక్కులయందు చిమ్మ చీకట్లు క్రమ్ముకొనెను. అందువలన దిక్కుతోచని పరిస్థితి ఏర్పడెను. సహజముగా అది సంధ్యాకాలము కానప్పటికీ ఆకాశమున మబ్బులు పట్టియుండుటచే రక్తము పులుముకొనిన రీతిగా ఎర్రని కాంతులు అంతటా వ్యాపించి ఉన్న కారణముగా అది నిజముగా సంధ్యా సమయం అనునట్లు తోచుచుండెను. అప్పుడు దుష్టములైన మృగములు పక్షులు కరుని రథమునకు ముందు భాగమున చేరి బిగ్గరగా అరిచినవి. రాబందులు నక్కలు గ్రద్దలు భయమును సూచించుచు గోలపెట్టినవి. నక్కల కూతలు యుద్ధ విషయమున అశుభ సూచకములు. అవి త్వరలో సంభవించేడి అపజయములను తెలుపుచుండును. అట్టి నక్కలు నిప్పులు గ్రక్కుచున్న ముఖములతో కరుని సేనలకు అభిముఖముగా చేరి భీకరముగా కూసినవి. సూర్యుని సమీపమున పరిగా ఇనుప గుదియ ఆకారమున కబంధము వలెనున్న మేఘఖండము కనబడుచుండెను. గొప్ప గ్రహమైన రాగువు అపర్వనియందు పర్వదినము కాని సమయమున సూర్యున్ను పట్టుకొనెను. ప్రతికూల వాయువులు తీవ్రముగా వీచెను. సూర్యకాంతులు వెలవెలబోయెను.
సూర్యకాంతులను కప్పివేయునంతగా ధూళితో కూడిన పెనుగాలులు వీచెను. మినుగురు పురుగుల వలె మినుకు మినుకు మనుచు నక్షత్రములు పగటిపూట యందే ఆకాశమున తోచెను. తామర కొలనులోని చేపలు, జలపక్షులు అడుగు భాగమునకు చేరినవి. కమలములు వాడిపోయినవి. ఆ క్షణమున పువ్వులు, కాయలు, ఆకులు రాలిపోయి చెట్లు మోడువారియున్నవి. మేఘముల వలె దూసర వర్ణము, బూడిద రంగు గల ధూళులు గాలి లేకుండగానే పైకి ఎగసినవి. అచటి గోరు వంకలు కిచకిచమనుచు కూయసాగెను. ఉల్కలు, తోకచుక్కలు చూచేడి వారిని భీతిల్లజేయుచు భయంకర పక్షుల వలె రోద చేయుచు ఆకాశము నుండి నేలపై రాలెను. కొండలతో, కోనలతో, అడవులతో కూడిన సమస్త భూమి ఒక్కసారిగా కంపించెను. రథమున ఆసీనుడై గట్టిగా అరచుచున్న ప్రతిభాశాలియగు ఖరుని యొక్క ఎడమ భుజము అదిరెను. అతనికి గొంతు పెగలకుండెను, మాటలు తడబడుచుండెను. అతడు అన్ని వైపులా పరికించి చూచుచుండగా కన్నుల నీరు గ్రమ్మెను, నొసట బాధ ఏర్పడెను. అయినను మూర్ఖుడైన అతడు యుద్ధయాత్ర నుండి వెనుతిరగలేదు. భీతిని గొలుపుచు వరుసగా చెలరేగిన ఆ మహోత్పాతములను చూచినంతనే ఖరుడు గర్వంతో నవ్వుచు రాక్షస వీరులనందరినీ ఉద్దేశించి ఇట్లు అనెను: బలవంతుడు దుర్బల శత్రువులను కొంచెము కూడా లెక్కసేయడు. అట్లే ఈ సందర్భమున మనకు పరంపరగా వచ్చిపడిన మహోత్పాతములు ఎంతగా భయమును గొల్పునవి అయినను ధైర్యశాలినైన నేను వాటిని ఏమాత్రము లెక్క చేయను. నేను తలచుకొన్నచో ఆకాశమునందలి నక్షత్రములను సైతము నా వాడి బాణములచే రాలగొట్టెదను. నాకే కోపము వచ్చినచో మృత్యుదేవతను కూడా మట్టి కరిపింతును. బలగర్వితుడైన రాముణ్ణి, అతని తమ్ముడైన లక్ష్మణుణ్ణి తీవ్రము అయిన నా బాణములచే మట్టు పెట్టక తిరిగిరాను. శూర్పణఖను అవమానించిన కారణముగా రణరంగమున రామలక్ష్మణులు మడియుట తథ్యము. ఆ విధముగా నా సోదరి కోరిక నెరవేరి తీరును. అప్పుడు శూర్పణఖ ఆ ఇరువురి రక్తములను కడుపార త్రాగగలదు. నేను నర్చిన అన్ని యుద్ధములలోనూ పరాజయము అనుమాటనే ఎరుగను. దానిని మీరు ఇప్పుడు, అంటే నా జయశక్తిని ఇప్పుడు మీరు ఈ సమరమున ప్రత్యక్షముగా చూడగలరు. నా మాటలు కల్లలు కావు. మదించిన ఐరావతమును వాహనముగా కలవాడైనను, తిరుగులేని వజ్రాయుధమును తన శస్త్రముగా ధరించి ఉన్నను ఆ దేవేంద్రుని సైతము నేను కుపితుడైనచో రణరంగమున తుదముట్టింపగలను. ఇక మానవ మాతృలైన రామ లక్ష్మణులు నాకు ఒక లెక్కయా? మృత్యుపాశములచే బంధింపబడి చావు మూడి ఉండుట వలన ఆ రాక్షస యోధులందరూ ఖరుని గర్జనములను, ప్రగల్భ వచనములను విని సంతోషముతో మిగులు పొంగిపోయిరి. మహాత్ములైన ఋషులు, దేవతలు, గంధర్వులు, సిద్ధచారణులు ఆ యుద్ధమును చూడగోరిన వారై అచటికి చేరిరి. అప్పుడు ఆ పుణ్యాత్ములు ఒకరికొకరు చేరువగా చేరి పరస్పరమిట్లు సంభాషించుకొనిరి.
పూజ్యములైన గోమాతలకు, బ్రాహ్మణోత్తములకు, లోక కళ్యాణకాంక్షగల తదితర సాధు పుంగవులకు శుభమవుగాక. చక్రధారి అయిన శ్రీ మహావిష్ణువు సమరభూమియందు రాక్షస లోకమును హతమార్చినట్లు శ్రీరాముడు పౌలస్త్య వంశజులైన ఈ రాక్షసులందరినీ తునుమాడి జయమును పొందుగాక. ఆకాశమునందు విమానంలోనున్న దేవతలను, మహర్షులను ఈ యుద్ధమునందు రాబోవు సంగ్రామములయందు శ్రీరాముని విజయ విశేషములను మిగులు కుతూహలముతో పలు విధములుగా చర్చించుకొనుచు రణరంగమున పడియున్న ఆ రాక్షస సేనను పరికించి చూచిరి. మహాసైన్యంతో కూడిన ఖరుడు రథముపై వేగముగా ముందుకు సాగెను. అతనిని చూచి వెంటనే ఆ రాక్షస యోధులందరూ ఆయనను అనుసరించిరి. సేనగామి, పృథుగ్రీవుడు, యజ్ఞశత్రువు, విహంగముడు, దుర్జయుడు, కరవీరాక్షుడు, పరుషుడు, కాలకార్ముకుడు, మేఘమాలి, మహామాలి, సర్పాస్యుడు, రుధిరాశనుడు అను 12 మంది మహావీరులు ఖరుని రథమునకు చుట్టూ నిలిచి పయనించుచుండిరి. అట్లే మహాకపాలుడు, స్థూలాక్షుడు, ప్రమాది, త్రిశిరుడు అను నలుగురు సేనాపతులను దూషణుని వెంట సాగిపోవుచుండిరి. అంగారకది గ్రహముల సమూహము సూర్యచంద్రుని వలె మిగులు బలోపేతమైన ఆ రాక్షస వీరసేన సమరోత్సాహంతో మిక్కిలి వేగముగా రాజకుమారులైన రామలక్ష్మణులను సమీపించెను. తర్వాతి భాగంలో తమకు విజయము తథ్యమని శ్రీరాముడు లక్ష్మణునికి తెలుపుట చాలా అద్భుతమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.